Hello hi, welcome to Nandu's kitchen. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల పాయసాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కప్పులో రెండు స్పూన్ల సాబుదానాన్ని తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని అవి మరుగుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా బెల్లం, కొద్దిగా వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరగనివ్వాలి. ఆ మరిగే నీటిలో ఒక కప్పెడు పొడి బియ్యపిండి కూడా వేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఈ పిండితోటి మనం పాల పాల తాలికలు చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. అదే అదే బౌల్లో ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. తాలికలు ఇలా మన చేతితోటి ఇలా చేసుకోవాలి. ఉండ్రాళ్ళు కూడా ఇదే సైజులో చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో మూడు కప్పుల వరకు పాలు వేసుకొని పాలు మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సాబుదానాను కూడా అందులో వేసుకొని అవి పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. అవి పైకి వచ్చిన తర్వాత మనం చేసుకున్న తాలికలను, ఉండ్రాళ్ళను కూడా అందులో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లార్చిన బెల్లం సిరప్ను కూడా అందులో వేసి ఉడకపెట్టుకోవాలి. మనం చేసుకున్న బియ్యం తాలికల కొద్దిగా ముద్దను కూడా వాటర్లో కలిపి అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనకు పాయసం అనేది చిక్కదనం వస్తుంది. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మీదికెళ్ళి చల్లుకోవాలి. అంతే అండి, గణనాథుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల పాయసం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe.